మిత్రులు ఆల్కహాల్కు ఇంటిమెసీకి రిలేషన్ అడుగుతున్నారు. Cigarette, alcohol. ఈ సిగరెట్లు, ఆల్కహాలు మనకు చాలా డేంజరస్ థింగ్స్. ముఖ్యంగా సిగరెట్ల వల్ల వాళ్ళకు ఉన్నటువంటి, ఇందాక మనం డిస్కస్ చేసాం, మానవుల మగవాళ్ళ అంగంలో స్పాంజ్ లైక్ స్ట్రక్చర్ ఒకటి ఉంటుంది అని. ఆ స్పాంజ్ డ్యామేజ్ అయిపోయి అది యూజువల్గా ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అయిపోయి మనం స్మోకింగ్ మానేసినా మళ్ళీ పూర్వస్థితికి రాని పరిస్థితి ఉంటుంది. స్మోకింగ్ అనేది ప్యాసివ్ స్మోకింగ్ కూడా డేంజరస్. వేరే వాళ్ళు స్మోక్ చేస్తే పక్కన కూర్చున్నా కూడా డేంజర్, కనుక అది మానేయండి. ఇకపోతే ఆల్కహాల్, ఆల్కహాల్ రోజు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే లివర్ మీద ఎఫెక్ట్స్ ఉంటాయి. ఒక్కోసారి బ్రెయిన్ కూడా డ్యామేజ్, ఆల్కహాలిక్ ఎన్సెఫలోపతి అంటాం. ఈ లివర్లో వచ్చే ఎంజైమ్స్ ముఖ్యంగా టెస్టోస్టెరాన్ లాంటివి తయారవడానికి ఇబ్బందులు పడుతుంటాయి. కనుక ఆల్కహాల్ మంచిది కాదు. ఎప్పుడైనా ఒకసారి మన తెలంగాణలో దసరా పెద్ద పండుగ, దసరా నాడు మాత్రమే ఆల్కహాల్ తీసుకుంటానని పెట్టుకోండి. ఏడాదికి ఒక రోజు తాగండి. రోజు రెగ్యులర్గా చెంచాడు కూడా మంచిది కాదు. ముఖ్యంగా బర్త్డేస్ని లేదా న్యూ ఇయర్ను చాలా విపరీతంగా వాడుకుంటున్నాం. న్యూ ఇయర్ని ఎంజాయ్ చేద్దాం, బర్త్డేస్ కూడా ఎంజాయ్ చేద్దాం. మనకు క్యాండిల్స్ పెట్టిన వాటిని ఊదకుండా, మన హిందూ సంప్రదాయం ఏమిటంటే దీపాలు వెలిగించడం. కనుక బర్త్డే నాడు క్యాండిల్స్ కాకుండా చక్కగా క్యాండిల్స్ వెలిగిద్దాం, వాటిని ఆర్పేయడం కాకుండా. తర్వాత కేక్ కట్ చేయాలి, ఆ కేక్ను ఉఫ్ అని ఊతే మన నోట్లో ఉన్నటువంటి ఉమ్మె అంతా కూడా ఆ కేక్ మీద పడుతుంది. కనుక కేక్ కట్ చేయడం అనే సంప్రదాయాన్ని మానేద్దాం. ఏ వాటర్ మెలన్ ఈ మధ్యకాలంలో చదివాను, కొన్ని ఫ్యామిలీస్లో ఎస్పెషల్లీ ఒక రాజస్థాన్లో ఒక విలేజ్లో వాళ్ళు కేక్ని కట్ చేయకుండా వాటర్ మెలన్ కట్ చేసి ఆ ముక్కల్ని పంచుకుంటున్నారు. అట్లాంటి మంచి సంప్రదాయానికి మనం మారదాం. కేకులు కట్ చేయడం మానేసి వాటర్ మెలన్ లాంటి పళ్ళు కట్ చేద్దాం. తర్వాత దీపాలు వెలిగిద్దాం, దీపాలు ఆర్పేయడం కాదు. మనకు దీపం వెలగడం అనేది చాలా గొప్ప విషయం. మనం ఏ పూజ చేసినా, ఏ మంచి కార్యక్రమం చేసినా మనం దీపం వెలిగించి దీపంతో స్టార్ట్ చేస్తాం. కనుక దీపాలని వెలిగిద్దాం, క్యాండిల్స్ను ఉఫ్ అని ఊదే మానేద్దాం. ఆల్కహాల్ అనేది చాలా గొడవలకు కూడా కారణమవుతుంటుంది. ఒకప్పుడు యాదవ వంశం, కృష్ణుడి వంశం చాలా గొప్పగా ఉండేది, చాలా పవర్ఫుల్ ఉండేది. వాళ్ళు బాగా తాగి సముద్ర ఒడ్డున వాళ్ళకు ఉన్న ఆయుధాలు అన్నీ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న ఒక రకమైన స్పెషల్ గడ్డి ఉంటే ఆ గడ్డితో కూడా కొట్టుకొని అందరూ చచ్చిపోయారు. ఆల్కహాల్ అనేది మంచిది కాదు. ఆల్కహాల్ను సాధ్యమైనంత వరకు తక్కువ అమౌంట్ తీసుకోండి. ఏది బెటర్ కాదు, థర్టీ ఎంఎల్ కూడా మంచిది కాదు. సో సమూహ మనకు బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఈ ఆల్కహాల్ తీసుకోవడం అనేది బాగా పెరిగింది. ముస్లిం ఇన్వేజన్లో ఆల్కహాల్ లేదు, కానీ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత మనం ఆల్కహాల్ను పెంచుకున్నారు. ఇప్పుడు ఆల్కహాల్ తీసుకోవడం అంటే వాడు యాంటీ సోషల్, వాడు సోషలైజ్డ్ కాదు అని అనుకుంటారు. ఏ సోషల్, వాడు సోషల్ కాదు అని అనుకుంటారు. కనుక alcohol consumption is not good. అది చాలా చాలా గొడవలకు కారణమవుతూ ఉంటుంది. ముఖ్యంగా లేడీస్కి అయితే పిల్లలు పుట్టడానికి ఇబ్బంది అవుతుంది. తర్వాత తల్లికి ఉన్న పిల్లలకు ఉన్న రిలేషన్ స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది.
అమ్మాయికి ఉన్న అమ్మాయి హస్బెండ్కు మధ్య రిలేషన్ స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. కనుక ఆల్కహాల్ను గాంధీ గారు చెప్పినట్టు కళ్ళు తెరవండోయ్ కళ్ళు మానండి అని వారు స్వతంత్రం రాకముందు నుంచే ఇవన్నీ చెప్పేవారు. సో ఆల్కహాల్ అండ్ స్మోక్ మనం రెండు వదిలేసుకొని హెల్దీ సొసైటీ ఉందాం. ఇప్పుడు మనకు పాకిస్తాన్తో వార్ వచ్చే అవకాశం ఉంది. రేపొద్దున యూత్ అందరూ కూడా అవసరం. వీడు బాగా స్మోకింగ్ అలవాటయ్యి ఆల్కహాల్ అలవాటైతే వాళ్ళు they cannot help anybody. ఇప్పుడు సివిలియన్స్ కూడా మిలిటరీ వాళ్ళకు హెల్ప్ చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత డైరెక్ట్గా అవసరం అనుకుంటే కొద్దిపాటి ట్రైనింగ్ తీసుకొని దేశ రక్షణ కోసం మనం అందరం కూడా బార్డర్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి రావచ్చు. ప్రతి వ్యక్తి కూడా దేశంలో, అది స్త్రీ అయినా పురుషుడైనా, యుద్ధానికి రెడీగా ఉండండి. స్మోకింగ్ మానేయండి, డ్రింక్స్ మానేయండి, మనస్సును శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. మాతృభూమి, మనం ఉండే భూమి మామూలు భూమి కాదు, తల్లి లాంటిది, తల్లి కన్నా ఎక్కువైనది. జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటారు. స్వర్గం కన్నా కూడా జన్ తల్లి మనం పుట్టిన భూమి గొప్పది. మన భూమిని వేరే వాడు ఆక్రమించుకోకుండా చూసుకోండి. ఆల్రెడీ పిఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మనదే, అది పాక్ ఆక్యుపై చేసింది. కనుక మన భూమిని మనం తెచ్చుకుందాం, యుద్ధానికి సంసిద్ధులుగా ఉందాం, శరీరాన్ని మనస్సును పటుత్వంలో ఉంచుకుందాం. జై హింద్.